అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. కర్కాటక రాశి వారికి పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిదో తేదీలో మీకు జరగబోయే తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. కర్కాటక రాశి వారు ఎన్ని పనుల్లో ఉన్నా సరే ఒక పది నిమిషాలు పనులన్నీ కూడా పక్కన పెట్టేసి ప్రశాంతంగా కూర్చుని మీరు ఈ యొక్క వీడియోని ఓపిగ్గా విన్నట్లయితే ఈ వీడియో ద్వారా మీకు ఎన్నో రకాలైనటువంటి జీవితానికి సంబంధించినటువంటి విలువైన సమాచారం తెలిసే అవకాశం అనేది ఉంటుంది. ఈ వీడియో ద్వారా వందకి వంద శాతం మీకు లాభమే తప్ప ఎటువంటి నష్టం అనేది లేదు. ఎందుకంటే కర్కాటక రాశి వారి గురించి నిజంగా మాట్లాడుకుంటూ మొదలు పెడితే మనసు అనేది చలించిపోతుందండి. ఎందుకంటే కర్కాటక రాశి వారికి వచ్చేటటువంటి కష్టాలు వింటే ఈ భూమి మీద నిజంగా ఎవరైనా అసలు పడి ఉంటారని చెప్పి అంత సందేహంగా ఉంటుందన్నమాట. ఎందుకంటే కర్కాటక రాశి వారికి కష్టాలు చాలా చాలా ఎక్కువ. అందరికీ కష్టాలు ఉంటాయి కానీ కర్కాటక రాశి వారికి మాత్రం కష్టాలనేవి అందరికంటే కూడా ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం కూడా లేదు. ఈ వీడియో అనేది మీకు వందకి వెయ్యి శాతం ఉపయోగపడుతుంది. అలాగే ఈ వీడియోలో మీకు ఎంతో విలువైనటువంటి సమాచారం, అంటే మీ జీవితానికి ఏదైనా విలువైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలన్నా కానీ కొన్ని మీరు తెలిసి చేసిన తప్పులు, కొన్ని తెలియక చేసేటటువంటి పొరపాట్ల వల్ల సగం మీ జీవితం అంటే నానా రకాలుగా ఇప్పుడు తయారైందని చెప్పి చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు చక్కగా మొత్తంగా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. మన జీవితంలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ శివశక్తి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి phone number eight nine one nine three four six three four seven. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని మీరు ఆశించిన మార్పులు మీ జీవితంలో జరగలేదని చెప్పి బాధపడుతూ ఉంటున్నారు. కానీ ఇప్పుడు అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నవారు, భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నా, అప్పుల సమస్యలు ఉన్నా, శత్రువుల సమస్యలు ఉన్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు కొన్ని రోజుల్లోనే పరిష్కారం చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకి వంద శాతం అవుతుంది. నమ్మకంతో ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి. కర్కాటక రాశి వారికి రాశి చక్రంలో నాలుగవ రాశి. ఈ రాశి అధిపతి చంద్రుడు. కర్కాటక రాశి వారు వ్యక్తిగతంగా చాలా చాలా మంచివారు. వీరి మనస్తత్వం అనేది ఎంతో మంచిగా ఉంటుందంటే ఎవరైనా సరే కాస్త ప్రేమగా పలకరిస్తే పొంగిపోయి ప్రతి ఒక్కరిని కూడా మా అనుకునేటటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటుందన్నమాట. అంత బోలా మనుషులుగా చెప్పుకోవచ్చు. అలాగే వ్యక్తిగతంగా వీరు మంచితనాన్ని అంటే ఎందుకంటే ఈ రోజుల్లో ఇప్పుడు కాలం ఎలా ఉందంటే స్వార్థంతో ఉంది. ఏ మాట మాట్లాడాలన్నా ఏ పని చేయాలన్నా స్వార్థం అన్నమాట.
మనకేం లాభం వస్తుందా, ఒక మాట మాట్లాడాలంటే ఏం లాభం వస్తుందా, ఒక అడుగు వేద్దామంటే ఏం లాభం వస్తుందని ప్రతి దానికి కూడా లాభాలతో అంచనాలు లెక్కలు వేసుకునేటటువంటి రోజుల్లో ఉన్నామన్నమాట. ఎటువంటి స్వార్థం లేకుండా కర్కాటక రాశి వారు అందరి మంచిని కోరుకునేటటువంటి వ్యక్తులుగా చెప్పుకోవచ్చు. ఏదైనా సరే మీ మనసులో అస్సలు ఉండదు. ఆఖరికి నిజాయితీగా ప్రేమించేటటువంటి వ్యక్తితో ఒక్క కర్కాటక రాశి వారికి ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మిగిలిన వారు చాలామంది కూడా మూగజీవులు ప్రేమిస్తూ ఉంటారు. కాదని అనను, ఏ చిన్న ఇబ్బంది వచ్చినా సరే వీరు రాకుండా, అంటే వీరు ఈ కర్కాటక రాశి వారు ఏ చిన్న ఇబ్బంది కూడా కలిగించాలని అనుకోరనమాట. కాబట్టి వీరికి కష్టాలనేవి చాలా ఎక్కువ స్థాయిలో ఉంటాయండి. ఒక్క మాటలో చెప్పాలంటే వీరికి మంచి మనసున్న మనుషులుగా ఈ కర్కాటక రాశి వారిని చెప్పుకోవచ్చు. వీరికి ఆ మనసు ఉండడమే వీరికి ఒక శిక్ష అని మనం చెప్పుకోవచ్చు అనమాట. అంటే లోతు ఆలోచనలతో ప్రతీది కూడా ప్రతి మనిషిని కూడా చదివే శక్తి, అంచనా వేయగలిగేటువంటి శక్తి, తెలివితేటలనేవి అంటే ఎవరు ఎలాంటి వారు ఏంటనేది పూర్తిగా చదవగలరు. ఆ టాలెంట్ అనేది ఈ కర్కాటక రాశి వారికి ఉంటుంది. అయినా సరే అభిమానంగా మాట్లాడితే అవన్నీ కూడా మర్చిపోయి మళ్ళీ అందరితో కలిసిపోతూ ఉంటారన్నమాట. చిన్న వయసు నుంచి కూడా వీరు పడినటువంటి కష్టాలు ఎవ్వరు కూడా పడి ఉండరు. చాలా ఎక్కువ స్థాయిలో ఉంటాయన్నమాట. గుండె పగిలిపోయే కష్టాలు, ఎవ్వరికీ చెప్పుకోలేనటువంటి కష్టాలు, సమస్యలనేవి, అంటే సమాధానం లేని కష్టాలు. వీరికొచ్చేటటువంటి కష్టాలకి సమాధానమే దొరకదు. అందరి కష్టాలకి సమాధానం దొరుకుతుందేమో కానీ దారి ఏదైనా ఉంటే, కానీ వీరికి వచ్చేటటువంటి కష్టాలు ఎలా ఉంటాయంటే దారి కూడా దొరక్క కష్టాలు మాట వీరికి అంత గట్టిగా వస్తాయన్నమాట. ఒక్కరే ఒంటరిగా కూర్చుని గుండె పగిలిపోయేలాగా ఏడ్చినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయని చెప్పుకోవచ్చు. చిన్న వయసు నుంచి అవమానాలు, నిందలు, బాధలు ఇట్లా వయసుకు మించినటువంటి ఎన్నో చూశారు. ఆర్థికంగా కూడా ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నారు. ఇలా ఏంటంటే ప్రతి దాంట్లో కూడా నలిగి పెరిగినటువంటి వ్యక్తులు, అంటే చిన్న వయసు నుంచే కష్టాలు, యుక్త వయసుకు వచ్చినటువంటి కష్టాలు, అలాగే పెద్ద వయసు వృద్ధాప్యం వచ్చినా సరే అప్పుడుండే కష్టాలు వీరుకుంటాయి. ఏంటంటే వీళ్ళకి కష్టాల సంఖ్య అనేది ఎక్కువగా ఉంటుందని సుఖాలనేవి చుట్టాల్లాగా అంటే అప్పుడప్పుడు వస్తాయో లేదో అన్నట్లుగా పలకరించి వెళ్తూ ఉంటాయన్నమాట. మానసికంగా పాపం నలిగిపోయి ఉంటారు. అసలు ఎప్పుడు కూడా కలలో కూడా ఎవ్వరికి కూడా చెడు చేయకూడదు అనేటటువంటి మనుషులు వీరు. దేవుడు ఏదో జన్మలో వీరికి గట్టిగా శాపం చేసుకున్నట్లుగా, గట్టిగా శిక్ష వేసినట్లుగా బాధలనేవి వస్తూ ఉంటారనమాట. అందరికీ కాదు, కొంతమందికైతే ఎక్కువగా ఇలాగే జరుగుతుందని చెప్పుకోవచ్చు. అలాగే వీరికి ఏంటంటే వీరికి జీవిత భాగస్వామితో వీరికి ఎక్కువగా గొడవలు జరగడం, విడివిడిగా ఉండడం, కొంచెం దూరంలో ఉండడం, ఎప్పుడు కూడా ఇంట్లో చికాకులు, గొడవలు, మనస్పర్ధలు ఇలాంటివి నెగిటివ్ ఎనర్జీ అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వీరికి మనశ్శాంతి అనేది చాలా తక్కువగా ఉంటుంది. అలాగే వీరేంటంటే తెలిసి తెలియని ఇంకోసారి తొందరపడతనంతో ఆవేశం కూడా వీరికి ఎక్కువగా ఉంటుందన్నమాట.
ఈ కర్కాటక రాశి వారికి కాస్త కోపాన్ని, ఆవేశాన్ని అదుపులో పెట్టుకున్నట్లయితే మీకు చాలా వరకు కూడా శత్రువుల సంఖ్య అనేది తగ్గుతుంది. అంటే వీరిలో స్త్రీలు అవ్వచ్చు, పురుషులు అవ్వచ్చు, కోపం, ఆవేశం అనేది అధికంగా ఉంటే వీరికి ఇంట్లోనే శత్రువులు ఉండేటటువంటి అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి తప్పులు ఎంచడానికి మనం దైవం కాదు, ప్రతిదీ కూడా దైవం చూసుకుంటారు. కాబట్టి ఆ డ్యూటీ దైవానికి వదిలేసి ఎవరిని కూడా మీరు చెడు అని క్వశ్చన్ చేయాల్సినటువంటి పరిస్థితి అయితే మనకి లేదు. అవసరం మనది కాదు. కాబట్టి తప్పొప్పులన్నీ కూడా గమనించడానికి ఆ దైవం ముందు అంటే ఆ దైవం ఉందని విషయాన్ని గుర్తుంచుకొని మీరు ఎవరితో కూడా ఎక్కువగా మాట్లాడవద్దు. చాలా వరకు కూడా సైలెంట్గా, నిదానంగా ఉండండి. అయితే ఈ కర్కాటక రాశి వారి వ్యక్తిత్వం ఎలా ఉంటుందంటే చాలా బంగారంలో ఉంటుందన్నమాట. అంటే నమ్మకానికే నమ్మకం మరొక రూపంగా ఉంటారని చెప్పుకోవచ్చు. వీరి జీవన శైలికి ప్రాణం ఇచ్చేటటువంటి వ్యక్తులుగా చెప్పుకోవచ్చు. ఒక మనిషిని ప్రేమించాలన్నా అలాగే ఒక మనిషిని ద్వేషించాలన్నా అది వీరికి సరిపోతుందన్నమాట. ఒక మనిషిని ప్రేమిస్తే ఎంత ప్రాణానికి ప్రాణంగా ప్రేమను ప్రేమిస్తారంటే వారే లోకంగా, వారే ప్రపంచంగా బ్రతుకుతూ ఉంటారు. అలాగే ఒక మనిషిని ద్వేషించాలంటే అవతల వాళ్ళు అంటే వారికి టార్చర్, నరకం చూస్తున్నట్టుగా చూపిస్తారనమాట. అంత ద్వేషం ఉంచుతారనమాట. అలాంటి ద్వేషం చూపిస్తారు. అక్కడ ఒక కారణం కూడా ఉంటుంది. వారు వీరిని ఎవరైనా ఇబ్బంది పెట్టాలంటే మాత్రం అంటే తెలిసి కావచ్చు, తెలియక కావచ్చు, అలాంటి వారిని పూర్తి స్థాయిలో ద్వేషించి పక్కన పెట్టేస్తారు. ఇక వారితో పెట్టుకోరు. ఇక జీవితంలో వారితో కలవని కలవరు. ఇక వారికి వీరికి ఎప్పటికీ కూడా పడదనమాట. అలా ఉంటుంది వీరి వ్యక్తిత్వం వచ్చేటప్పటికి. అయితే వీరి వ్యక్తిత్వం వచ్చినకి మంచితనానికి ప్రాణంగా ఉంటారనమాట. కాకపోతే జీవితపరంగా కష్టాల సంఖ్య అనేది ఎక్కువగా ఉంది కాబట్టి వీరికి అనారోగ్య పరిస్థితులు కూడా ఎక్కువగా ఉంటున్నాయి. వీరికి కష్టం అనేది ఎక్కువగా పడుతూ ఉంటారు. అంటే ఆశతో, ఆశయాలతో ఉంటారు. నలుగురితో ఒక మంచి స్థాయిలో ఉండాలి, మేము సంపాదించుకోవాలి, మేము ఒక స్టేజ్లోకి రావాలని చెప్పి ఒక తపన, తాపత్రయం, ఆశతో ఉంటారన్నమాట. అలా వీరు స్వయంగా వీరి కాళ్ళ మీద నిలబడే వ్యక్తులుగా చెప్పుకోవచ్చు. ఎవరి నుంచి ఆశించడం, ఎవరిని ప్రాధేయపడరు. వీరు ఎప్పుడూ కూడా ఎంత కష్టాన్ని చేయడానికైనా సరే సిద్ధంగా ఉంటారు. కానీ వీరు నలుగురిలో తక్కువగా ఉండడానికి అస్సలు ఇష్టపడరు. వీరి వ్యక్తిత్వం ఏంటంటే చాలా బాగుంటుంది. అంటే వీరికి సంపాదన పరంగా కూడా ఆ దైవానుగ్రహం అనేది పుష్కలంగా ఉండి వీరి రాశి పరంగా కూడా సంపద బాగా కలిసి వస్తుందన్నమాట. ఇక చాలా వరకు కూడా వీరికి అనుకున్నది అనుకున్నట్లుగా చేసి తీరుతారు. వీరు ఏదైనా అనుకుంటే ఒక పని పూర్తయ్యేదాకా నిద్రపోరు. వీరు కొత్తగా ఇల్లు కట్టుకోవడం, జాతకపరంగా ఏదైనా భూమి కొనుగోలు చేసే అవకాశం కానివ్వండి, కొత్తగా గృహ నిర్మాణం కానివ్వండి, ఏదైనా ఫ్లాట్లు, స్థలాలు, బంగారం అవ్వచ్చు, ఇలా కొనుగోలు చేసే అవకాశం అనేది చక్కగా ఉంటుంది. అలాగే వీరి చేతిలో ఎప్పుడు కూడా లక్ష్మీదేవి ఉంటూ ఉంటుందన్నమాట. వీరికి ఎన్ని బాధలు, ఎన్ని కష్టాలు ఉన్నప్పటికీ కూడా వీరి దగ్గర డబ్బులకి లోటు అనేది ఉండదు. ఇది చాలా చాలా గొప్ప విషయం అండి.
లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది వీరి మీద ఎప్పుడు కూడా ఉంటుంది. వీరి యొక్క తాపత్రయానికి, ఆరాటానికి, తపనకి, కష్టానికి లక్ష్మీదేవి పూర్తి స్థాయిలో వీరిని ఆశీర్వదిస్తుంది. రూపాయికి రెండు రూపాయలు వచ్చేలాగా వీరి కష్టాన్ని ఆశీర్వదిస్తుందన్నమాట. వీరికి కష్టానికి తగిన ప్రతిఫలం చూసి సంతోషపడేలా చేస్తుంది. ఎప్పుడైనా సరే కష్టే ఫలి అన్నట్లుగా వీరు ఎక్కువగా కష్టపడేటటువంటి వ్యక్తులు కాబట్టి వీరికి కలిసి రావడం అనేది ఆ దైవానుగ్రహం వల్ల రెట్టింపు కలిసి వస్తుందన్నమాట. అలాగే ఈ కర్కాటక రాశి వారికి మూడు రోజులైతే మీకు చాలా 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 అనుకూలంగా ఉందండి. ఇష్టమైన వాళ్ళతో సంతోషంగా ఉంటారు. కాసేపు అంటే గతంతో పోల్చుకుంటే చాలా వరకు వీరికి బాగుంటుంది. చేసేటటువంటి పనులు బాగా కలిసి వస్తుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారం అన్ని రంగాల్లో కూడా బాగుంటుందని చెప్పుకోవచ్చు. అలాగే ఈ కర్కాటక రాశి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో బ్రహ్మాండంగా చదువుతారండి. మంచి భవిష్యత్తు ఉంటుంది. కర్కాటక రాశి వారు వారి భాగస్వాములు, భార్యాభర్తలు కూడా చాలా వరకు కూడా సమస్యలు తగ్గి అన్యోన్యంగా ఉండే అవకాశం అనేది ఉంటుంది. వీళ్ళు ఎవరైతే గవర్నమెంట్ జాబ్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి తప్పకుండా ఉద్యోగ అవకాశాలైతే ఉన్నాయి. వీరు ఇంకాస్త గట్టిగా ప్రయత్నించండి. వీరికి ఏంటంటే ప్రేమ వివాహాలు చేసుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి, అలాగే వివాహ జీవితం అనేది కష్టాలనేవి ఎక్కువగా ఉంటాయి కాబట్టి, అలా ఉన్నప్పటికీ కూడా ఆ కష్టాలనేవి దైవానుగ్రహం వల్ల బయటపడగలుగుతారు. వీరికి కొంచెం విరక్తి కూడా ఏర్పడుతుంది కాబట్టి వీరేంటంటే దైవారాధన ఇంకా చేయాలి, దైవారాధన చేస్తూ ఉండాలన్నమాట. సోమవారం రోజు శివాలయానికి వెళ్ళడం, శివుడికి నీళ్ళతో అభిషేకం కానీ పాలతో అభిషేకం కానీ చేయడం, ప్రత్యేకమైనటువంటి తిథిలో వచ్చేటప్పటికి కాస్త దీపారాధన చేసుకోవడం, ఇట్లాంటివన్నీ కూడా కొన్ని కొన్ని దానాలు ధర్మాలు చేసుకోవడం వల్ల మీకు చాలా వరకు కూడా దోషాలు అనేవి తొలగిపోతాయి. ఈ విధంగా నరదృష్టి అనేది చాలా చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇన్ని బాధలున్నా సరే మాకు ఎవరండి దిష్టి పెట్టే వాళ్ళని అనుకోవచ్చు. కానీ అయినా సరే ఉంటున్నారు కాబట్టి దిష్టి ప్రభావం గురించి బయటపడడానికి కాస్త రాళ్ళుప్పుతో దిష్టి తీసుకోవడం, కాస్త గుమ్మడికాయని ఇంటికి కట్టుకోవడం, మంగళవారం రోజున ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి నిమ్మకాయను పూజ చేయించుకొని నిమ్మకాయను మీ ఇంటి గేటు కట్టుకోవడం, ఇలాంటివి చేయడం వల్ల చాలా వరకు కూడా మీకు చెడు అనేది తగ్గడానికి అవకాశం ఉంటుంది. ఈ కర్కాటక రాశి వారు ఎవరైతే ఉన్నారో ఆరోగ్యంపై ఖచ్చితంగా దృష్టి అనేది ఉంచాలి. ఇలాంటి నియమాలు తప్పకుండా పాటించాలి. ఏ పని చేసినా మంచిగా కలిసి వస్తుంది. వీరి కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది తప్పకుండా చూడగలుగుతారు. అలాగే రాజకీయ నాయకులు ఎవరిని కూడా అతిగా ప్రేమించవద్దు, అతిగా నమ్మవద్దు, అతిగా ద్వేషించవద్దు. ఇదొక్కటి కనుక మీరు నేర్చుకున్నట్లయితే, తామరాకు మీద నీటి బొట్టులాగా ఉండగలిగినట్లయితే మీ సమస్యలనేవి చాలా వరకు తగ్గుతాయి. దైవం రాసిన రాతను మనం మార్చుకోలేకపోయినా సరే మన మనస్సును అదుపులో పెట్టుకోవడం వల్ల చాలా వరకు కూడా సంతోషం మన చేతిలో ఉండగలిగే అవకాశం అనేది ఉంటుంది. డబ్బు పరంగా చాలా వరకు కూడా దిగులు ఉండదని చెప్పుకోవచ్చు. అవసరమైతే ఖచ్చితంగా తీరుతాయి. కాబట్టి కర్కాటక రాశి వారైతే ఈ మూడు రోజులుగా అనుకూలంగా ఉంది. ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. కాబట్టి ప్రయాణాల్లో జాగ్రత్తలు తప్పనిసరి. అర్థమైంది కదండి? కర్కాటక రాశి వారికి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.